వేదికి పైన పెద్దలకు మరి వీర వనిత ఏదైతే మన రవణ సమాజం కోసం ఈ ప్రజల కోసం మహిళల కోసం పోరాటం చేసి వీర మరణం పొందిన తర్వాత ఆయన స్ఫూర్తితో ఏమాత్రం భయపడకుండా నేను పడితానవి మన ప్రసాద్ ప్రసాద్ గారికి పుట్టపల్లి తెలియజేస్తున్నా ఇది ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరాలు రాక్షస పాలన వచ్చింది ఆ రాక్షస పాలనలో మహిళలు బయటికి రావాలంటే భయపడేవారు ఆ రోజు నా చెల్లెళ్ళ కోసం నా కుటుంబ సభ్యుల కోసం తన ప్రాణాలు సైతం బయట ప్రాణాలు సైతం పక్కన పెట్టి ఈ రోజు మన కోసం పోరాటం చేసిన నాయకుడు మన పరిటాల రవణ ఒక పక్క ఈ రాయల సీమను సస్యశ్యామలం చేయాలి ఆల్మట్టి డ్యామ్ దగ్గరికి పోయి నిరసన ఆకలి ఇది రాజకీయంగా గాని విద్యోగ గాని కానీ కుటుంబ పరంగా ఆయనకి ఏ ఎవరు లేరు మన రవెన్ మీకు తెలుసులో ఒక విషయం చెప్పాలి ఇంతమందిలో నేను షేర్ చేసుకోవాల్సిన బాధ్యత నాకు ఆయన తక్కువగా చదువుకున్నా మనుషుల్ని సర్వే చేయగలరు ఈ మనిషి ఇదే ఏ విధంగా ప్రేమిస్తారో ప్రేమించిన వాళ్ళు ప్రేమించడం తెలుసు ద్వేషించే వాళ్ళని ద్వేషించడం కూడా తెలిసిన వ్యక్తి అంతే కాదు ఇది ఇరవై సంవత్సరాల కిందట అంటే రెండు వేలు మేము రెండు వేలు మా నాయకు ఒక ఫోన్ వచ్చింది అన్నా పాపని ఎంపీటీసీగా గా పోటీ చేపిద్దామన్నా వద్దులవి ఇంకా బాగా చదువుకుంటాను నేను వద్దులే ప్రేమ్ వద్దులే రాజకీయ వారసు నా ఎందుకన్నా మనుషుల గురించి వీళ్ళు ఇదే ఇదే వీళ్ళ నమ్మాలి వీళ్ళ నమ్మకూడదు వీళ్ళ నమ్మక ద్రోహం చేస్తానని తెలుసుకున్న వ్యక్తి పరితాల రవీంద్ర గారు ఒక పక్క నేను మన శ్రీకాకుళం పోయా నేను మంత్రిగా శ్రీకాకుళం పోతే మీరు ఏ అన్నారు పెనుగొండ కాన్సిడెన్స్ అంటే అది పరితాడు అది పరితాల పరితాడుస్టెన్స్ అన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పరితాళ రవి కుటుంబీకులు పరితాళ రవి సేన అంటే పరిటాల వారసులు ఎప్పుడు ఎక్కడ చూసి ఉన్నారు అంటే మన వెళ్ళి పరిటాల రవి గారు అసలు పరిటాల రవి గారు చనిపోతే అదే మరి అంటే పరిటాల పెనుగోడు అంటే తెలుగుదేశం ఈ రోజు మా పార్టీ ఆఫీస్ లో కూడా ఘన నివారణ అప్పించుకున్నాం ఘన నివారణ అప్పించుకొని పెనుగొండ నడివంటిన ఎక్కడ చేయబోతున్నాం అనే మీకు తెలియజేస్తున్నాం కాబట్టి ఇది ఒక మంచి ప్రభుత్వం మీరందరూ ఎంతో కష్టపడి ఐదు సంవత్సరాలు అక్కతో అడుగుతో అడుగేసి పోరాటం చేసి అక్కన అఖండ మెజార్టీతో గెలిపించిన మీ అందరికి కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు మరి పద్నాలుగు పంతొమ్మిది చూసాం పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన అభివృద్ధి సునీతమ్మ గారు చేసిన అభివృద్ధి కనపడుతుందే తప్ప మరి పంతొమ్మిది ఇరవై నాలుగున ఏం చేసిందో తెలుసు ఆహార నిష్షులు ఈ నివారణ వర్గానికి అభివృద్ధి చేద్దామనే ఆకాంక్ష తప్ప మొన్నటి రోజు అసెంబ్లీలో కూడా సార్ ఆ డ్యామ్ ఉంది చూడండి సార్ ఆ డ్యామ్ చూడండి సార్ డ్యామ్లో సార్ అది డ్యామ్ శాంక్షన్ చేసినప్పుడు ఆమె కన్నెళ్ళు ఆనందభోష్పాయ్ అసెంబ్లీ సాక్షిగా తెల్లవారు మీరు వచ్చాయి అంటే మీకోసం అహర్ నిషులు కష్టపడుతున్న పరికరాల సునీత మక్కకు మా ఎల్లవేళలా పరిటాల శ్రీరామ్ బాబుకు ఆ కుటుంబానికి ఎల్లవేళలా వేళలో మనం అందరం అండగా ఉండాలి ఇది ఒక మంచి ప్రభుత్వం ఏదైతే మాట చెప్పారో మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన మాండ శ్రీ చంద్రబాబు నాయుడు మన రాయల సీమని సక్సెస్ చేయబోతున్నాం మరికొన్ని పరిశ్రమలు ఇక్కడ రాబోతున్నాయి నాలుగు వేల పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా మన మాండ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీపం టూ సిలిండర్ ఇచ్చారు అంతేకాకుండా ఇసుక ఉచిత ఇసుక ఇచ్చారు జగన్ భూ చట్టాన్ని రద్దు చేశారు పండుగ పొలం పిలిచింది పండుగ మరి సిసి రోడ్లు డ్రైనేజులు ఐదేళ్లలో చేయింది ఐదు నెలల్లోనే అభివృద్ధి చేసి చూపించిన ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి ఈ రోజు మీ అందరితో ఈ పాల్గొనే అవకాశం కల్పించిన మాకు కూడా అందరికీ జోహార్ పర్యటన